Power star Pawan Kalyan తో క్రిష్ మొదలుపెట్టిన ప్రాజెక్ట్ హరిహర వీరమల్లు. ఈ సినిమా టీజర్ వచ్చింది. ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించేంత అద్భుతంగా ఉందనలేం, కానీ ఎంతో కాలంగా అటకెక్కిన ప్రాజెక్ట్ టీజర్ అనేసరికి లెక్కే మారింది. ఇక ఈ ఏడాది ఓజీ, హరిహర వీరమల్లు రెండు రాబోతున్నాయి. కాకపోతే హరిహర వీరమల్లు టీజర్ వచ్చాకే ఫిలిం టీం వాళ్ళు చేసిన తప్పుని ఒప్పుకున్నట్లయింది. ఇంతకీ ఆ తప్పేంటి? Take a look.
Harihara Veeramallu ఎన్నో ఏళ్ల క్రితం సెట్స్ పైకి వెళ్ళింది. ఆ తర్వాత పవన్ చాలా సినిమాలు చేశాడు. వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో ఇలా చాలా మూవీలు వచ్చాయి. కానీ హరిహర వీరమల్లు మూవీ మాత్రం రిలీజ్ కాలేదు, కనీసం పూర్తి కాలేదు. ఇంతలో డైరెక్టర్ క్రిష్ కూడా సినిమాను వదిలేశాడు అన్నారు. కట్ చేస్తే హరిహర వీరమల్లు టీజర్ వచ్చింది. ఇందులో డైరెక్టర్ పేరులో క్రిష్తో పాటు ఏఎం రత్నం రెండో కొడుకు జ్యోతికృష్ణ పేరు కూడా పడింది. అంటే డైరెక్టర్ క్రిష్ ఈ మూవీ షూటింగ్ నుంచి తప్పుకున్నాడనే రూమర్ నిజమని ఒప్పేసుకున్నారా? జ్యోతికృష్ణనే హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ పూర్తి చేస్తాడా? ఈ డౌట్లను టీజర్ చివర్లో వచ్చే నేమ్ ప్లేట్స్తో కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమాకు పవన్ డేట్లు ఇవ్వకపోవడమే ఈ మూవీ షూటింగ్ అటకెక్కడానికి కారణం. ఆ విషయంలో త్రివిక్రమ్ ఎన్ని విధాలంటే అన్ని విధాల హరిహర వీరమల్లు షూటింగ్కి బ్రేక్ పడేలా చేశాడని తేలింది. పవన్తో ఉన్న చనువు, గురువుగా తనతో ఉన్న స్నేహం కారణంగా తను మధ్యవర్తిగా చేసిన కొన్ని సినిమాలు ముందుగా సెట్స్ పైకెళ్లేలా చేశాడు. భీమ్లా నాయక్, బ్రో అలా తొందరగా పూర్తయి రిలీజ్ అయిపోయాయి. ఇలా వీటి కోసం హరిహర వీరమల్లు షూటింగ్ ఆగిపోయేలా చేశాడు త్రివిక్రమ్. ఇదే తన మీదున్న పెద్ద నింద. అయితే ఇది నింద కాదు, నిజమని తేల్చింది హరిహర వీరమల్లు టీజర్. అందులో దర్శకుడి పేరు మారడం వెనక విసిగిపోయిన క్రిష్ అన్న కామెంట్లే ఎక్కువ వినిపించాయి, కనిపించాయి కూడా. త్రివిక్రమ్ వల్ల క్రిష్ చాలా ఏళ్లు దర్శకుడిగా హరిహర వీరమల్లు సెట్స్కే పరిమితమయ్యాడు. ఆ తప్పే టీజర్ రిలీజ్ తర్వాత కన్ఫర్మ్ అయింది.